శ్రీధర్మశాస్త్ర సేవాసమితి వారి ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు ముప్పై రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో శుభకరమని జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు, జాగు బాబురావు, విన్నకోట రమేష్, పులప రామకృష్ణ అన్నారు. గురువారం మిథిలా నగర్లో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని శ్రీధర్మశాస్త్ర సేవాసమితి మిత్రబృందం ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసం మొదలుకొని ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని సందర్భంగా వారు అన్నారు. ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత దౌలూరి రాంబాబు అండ్ బ్రదర్స్, ఎల్లపు శ్రీనివాసరావు వారి కుటుంబ సభ్యులచే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని అన్నారు. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం శుభపరిణామం అన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భగవాన్ శరణం, దేవన్ శరణం, స్వామి శరణం, భగవానే భగవతియే దేవనే దేవియే శక్తినే శక్తియే. పల్లి కట్టు, ఇడుముడి కట్టు, కత్తుం కట్టు, కళ్ళు ముళ్ళు ఏంది విడయ్యా దేహబలంద యారే కానా స్వామి కండ స్వామి మారే స్వామియే స్వామియే స్వామియే.
భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం స్వామి స్వామియే. పల్లికట్టు ఇరుముడి కట్టు కట్టుంగట్టి కల్లు ముల్లుం ఏంది విడై యాரை కానన్ స్వామి కండల్ స్వామి మారే.
కాశీవాసి అయి, హరిద్వార నివాసి అయి, శ్రీరంగపట్న వాసి అయి, కర్పూరధర వాసి అయి, విల్లాడి వీరనై, వీరమణి కంఠనై, ఓం శ్రీ స్వామియే స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, భగవానే ఏ ఈశ్వరనే ఆ దేవనే ఏ శక్తనే స్వామియే. ఇరుముడి గట్టు కత్తంగట్టు దేహ బలంబ దేహ బలంబ యారికానా స్వామియే కండ స్వామి మారే నెయ్యి అభిషేకం, ఏ పూల అభిషేకం, ఏ చందన అభిషేకం, ఏ విభుద అభిషేకం, ఏ పంబావాసాయ్ ఆ పందల రాజాయ్ ఆ వనపల వాహన ఆ సుందర రూప.
దుర్గా భవానీకి, కాశీ అన్నపూర్ణ మాతాకి, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఇరుముడిగట్టు, కత్తుంగట్టు, కల్లుం ముల్లుం ఏంది విడయ్యా, దేహ బలందా, యారై కానా స్వామి కండ.
ఏ శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప. శ్రీ ధర్మశాస్త్ర సేవా సమితి ఆధ్వర్యంలో గత నెల ఇరవై రెండో తారీఖు నుంచి ఈ నెల ఇరవై ఐదో ఇరవై ఐదో తారీఖు వరకు మొత్తం ముప్పై ఐదు రోజులు సితారా సెంటర్ రాజుగారి ప్లాట్ నందు అయ్యప్పలకు, శివస్వాములకు, భవానీలకు అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది స్వామి. ఈ రోజు ఇది ముప్పై రోజు స్వామి. గత ఇరవై తొమ్మిది రోజులుగా స్వాములకి ఈ అన్నప్రసాదం కార్యక్రమం చాలా దిగ్విజ దిగ్విజయంగా జరిగింది. స్వాములు కూడా బాగా వచ్చి తృప్తిగా తినడం జరిగింది. అది మాకు చాలా సంతోషకరంగా ఉంది స్వామి. ఈ రోజు ముప్పై రోజు స్వామి. ఈ రోజు మనకి అన్నప్రసాదం ఏర్పాటు చేసిన వారు మా సోదర స్వామి దౌలూరు రాంబాబు గారు, వారి వారి సోదరుల స్వామి, మరియు ఎల్లపు శ్రీనివాసరావు గారు స్వామి. వారికి అయ్యప్ప స్వామి ఆశీస్సులు కలగాలని మనం అందరం కోరుకుందాం స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
Like, subscribe and press the bell icon for new updates.